హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా బేబీ పొటాటోస్తో మసాలా ఫ్రై చేసి చూపించబోతున్నాను. బేబీ పొటాటోస్ అన్నీ కూడా కుక్కర్లో యాడ్ చేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని పై లేయర్ అంతా కూడా పీల్చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, కొద్దిగా మిరియాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సోంపు, కొద్దిగా కరివేపాకు, చిన్న రాతి పువ్వు, రెండు మూడు లవంగాలు, ఒక గ్రీన్ ఇలాచి ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక చల్లారాక మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసేసుకోండి మిక్సర్లో యాడ్ చేసి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యిలో చిటికెడు పసుపు, కొద్దిగా కారపొడి వేసుకొని బేబీ పొటాటోస్ అన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక పొటాటోస్ అన్నీ కూడా ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకోండి. ఇప్పుడు అవసరమైతే అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయలు ఒక రెండు సన్నగా చాప్ చేసి ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకొని కొంచెం నీళ్లు యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అంతా కూడా ఇందులో యాడ్ చేసి నీళ్ళంతా కూడా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసి దీంట్లో కొద్దిగా కరివేపాకు, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా టాస్ చేసేసుకోండి. రెండు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి బేబీ పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది, రోటీలోకైనా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.